నెల్లూరు జిల్లా ఆత్మకూరు కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీధర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఏఎస్పేట దర్గాను నెల్లూరు ఎంపీ అభ్యర్థి రాజుతో కలిసి ఆయన దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, welcome to N three news. ఈ రోజు ఆత్మకూరు శాసనసభ్యులు శ్రీధర్ గారు, అలాగే నెల్లూరు ఎంపీ అభ్యర్థి రాజు గారు మనతో పాటు ఉన్నారు. ఆత్మకూరులో నామినేషన్ ముగించుకొని నేరుగా ఏఎస్పేట దర్గా దర్శనానికి అయితే వచ్చారు. ఎన్నికల ప్రచారానికి వెళ్తే జనాలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారు, అలాగే పార్టీపై, కాంగ్రెస్ పార్టీపై స్పందన కూడా ఎలాగుందనేది ఎంపీ అభ్యర్థి రాజు గారితో అడిగి మనం తెలుసుకుందాం. సార్, మీ పేరు?
నా పేరు Koppula Raju, Indian National Congress Party అభ్యర్థి నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గానికి. మరి ఈరోజు శ్రీధర్ రెడ్డి గారు ఆత్మకూరు నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయటం, ఆ తర్వాత ఒక రోడ్ షో ద్వారా ఇక్కడ దాకా రావటం జరిగింది. మొత్తం ప్రజలు రోడ్డుకి రెండు వైపులా నిలబడి వారికి చూపించినటువంటి ఆదరాభిమానాలు చాలా సంతోషాన్ని ఇచ్చింది. దానికి కారణం వారు ఈ ప్రాంత వాసులు, ఈ ప్రాంత ప్రజలతో ఎప్పుడు మమేకమై వారి సమస్యల మీద పనిచేస్తున్నటువంటి వ్యక్తి.
రఫీ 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 కర్మల కర్మల
మరి అటువంటి వ్యక్తిని ప్రజలు ఆదరించి మరి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలన్నటువంటి ఆ యొక్క ఆశయం వాళ్ళలో స్పష్టంగా కనిపిస్తుంది. నాకైతే చాలా నమ్మకం వచ్చింది, ఈ ప్రాంత ప్రజలు తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తారు, వారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటారు, నన్ను పార్లమెంటు సభ్యుడిగా గెలిపించుకుంటారన్న నమ్మకం నాలో కలిగింది. అటువంటి స్పందన ఈనాడు ప్రజల్లో వచ్చింది. ఎందుకంటే మేము కూడా వారితో మాట్లాడుతున్నప్పుడు వారిలో ఉన్నటువంటి భయాందోళనలు, మరొకసారి మోడీ కనుక ప్రధానమంత్రి అయితే ఏ విధంగా రాజ్యాంగానికి సంక్షోభం వస్తుంది, రాజ్యాంగాన్ని రద్దు చేస్తారనే భయాందోళన వాళ్ళలో కనిపిస్తుంది. వారికి స్పష్టంగా తెలుస్తుంది, ఇటు టీడీపీకి ఓటు వేసినా, వైసీపీకి ఓటు వేసినా, బీజేపీకి ఓటు వేసినట్లని. మరి ఈనాడు కేవలం కాంగ్రెస్ పార్టీ దేశాన్ని రక్షించేటువంటి పార్టీ అనే విషయం వారికి పూర్తిగా అర్థమైంది. కాబట్టి వాళ్ళలో ఆ యొక్క మార్పు కనిపిస్తుంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడతారని ఆశిస్తున్నాం.
సార్, అలాగే గతంలో ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచారని అంటున్నారు. ఇప్పుడు మీరు కూడా ప్రచారంలో ఉన్నారు, మేము అభివృద్ధి పరిచామని, దానిపై మీ కామెంట్ ఏంది?
ఖచ్చితంగా ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచింది ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ. వ్యక్తులు కాదు, ప్రభుత్వాలు. ఎంతో మంది వ్యక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం, వారు ఏ పార్టీలో ఉన్నారు, ఏ పార్టీ శాసనసభ్యులకు ఎన్నిసార్లు పార్టీ మారారు చెప్పండి, మీరు చెప్పండి. మిమ్మల్ని నేను అడుగుతాను. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష, కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎమ్మెల్యే అయి, మంత్రి అయి, రెండుసార్లు మంత్రి అయి కాంగ్రెస్ పార్టీని మోసం చేసి కన్న తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ రొమ్ము గుద్ది పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోయారు వీళ్ళందరూ. వారి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఆత్మకూరు నియోజకవర్గంలో ఆత్మకూరు గ్రామ పంచాయతీలో చివరి చిట్ట చివరి గ్రామ పంచాయతీ సర్పంచ్గా నేను కొద్ది ఓట్లతో ఓటమి చెందినవాడు రెండు వేల ఆరు సంవత్సరం ఆగస్టులో. అనంతరం రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ తిరిగి రెండోసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు అకాల మరణం చెందిన తర్వాత రోసయ్య గారు కొంతకాలం ముఖ్యమంత్రిగా, అనంతరం కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. రోసయ్య గారి టైంలో, రాజశేఖర రెడ్డి గారి టైంలో, మళ్ళీ ఎక్కువగా కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలో అభివృద్ధి జరిగింది. ఆత్మకూరు వ్యక్తులు కాదు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీ లేరు, భారతీయ జనతా పార్టీ తర్వాత రాజంపేట లోక్సభ అభ్యర్థిగా ఉన్నారు. కానీ ఆత్మకూరు పట్టణంలో గ్రామ పంచాయతీ మున్సిపాలిటీకి అప్గ్రేడ్ అయినా, రెవెన్యూ డివిజన్గా వచ్చిన, రోడ్లు విస్తరింపజేసిన, ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ నిర్మించిన, పాలిటెక్నిక్ కాలేజ్ కట్టిన, వంద పడకల ఆసుపత్రి జిల్లా ప్రభుత్వ వైద్యశాలగా విస్తరింపజేసిన, సోమశిల హై లెవెల్ కెనాల్ కు కొన్ని వందల కోట్ల రూపాయలు నిధులు ఇచ్చిన, అలాగే ఆత్మకూరు నుంచి తిరుపతికి వెళ్ళడానికి ఈ రోజు ఒకటిన్నర గంటలో వెళ్తున్నాం మనం చేజర్ల మీద అప్పారావుపాలెం బ్రిడ్జి అద్భుతంగా నిర్మించింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ నిర్మించింది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్మించింది, వేల కోట్ల రూపాయలు వెచ్చించింది. రామనారాయణ రెడ్డి ఇంట్లో నుంచి తెచ్చిపెట్టింది కాదు సోదరా, ఇది గ్రహించండి. మీ ప్రశ్నకు సమాధానం.
పార్టీ అభ్యర్థిగా ఈనాడు ఆత్మకూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి శ్రీధర్ రెడ్డి గారు నామినేషన్ వేసిన ఈ కార్యక్రమానికి నేను కాంగ్రెస్ పార్టీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా రావటం జరిగింది. ఇక్కడ ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన చూసి చాలా సంతోషం కలిగింది. ఎందుకంటే ప్రజల్లో చాలా ప్రజలు ఒక స్పష్టంగా ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి, దేశంలో మార్పు రావాలి, మోడీ మరొకసారి ప్రధానమంత్రి కాకూడదు. ఇక్కడ టీడీపీకి ఓటు వేసినా, వైసీపీకి ఓటు వేసినా, మరి బీజేపీకే ఓటు వేసినట్ల వేసినట్లే అనే విషయం చాలా క్లియర్గా ఓటర్స్కి అర్థమైంది. కాబట్టి వారందరూ కూడాను నిర్ణయం తీసుకున్నారు కాంగ్రెస్ పార్టీకే ఓటు వేయాలని. వారి యొక్క పవిత్రమైన ఓటు మరి పార్లమెంట్ అభ్యర్థిగా నాకు, అసెంబ్లీ అభ్యర్థిగా శ్రీధర్ రెడ్డి గారికి తప్పకుండా వస్తుంది. మేము విజయం చెందుతాము. శ్రీధర్ రెడ్డి గారు అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ఇక్కడ ప్రజల సమస్యల మీద వారి యొక్క గొంతుని వినిపిస్తారు. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా నెల్లూరు జిల్లా యొక్క సమస్యలు ఏ విధంగా గత పది సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోనేటువంటి జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయి. అనేక అభివృద్ధి ప్రాజెక్ట్స్ అన్ని కూడాను సగంలో ఆగిపోయి ఉన్నాయి. ఈ సమస్యలన్నిటి మీద కూడాను పార్లమెంటులో నాయక గళాన్ని ఎత్తి ప్రజల గళంగా ఆ విషయాలు పార్లమెంటు ముందుంచి ఈ ఈ యొక్క పార్లమెంటు నియోజకవర్గానికి సేవలు అందించేందుకు నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను.
ఈ దేశం రాజ్యాంగాన్ని ఫాలో కావాలి. రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి రాజ్యాంగాన్ని మార్చి ఈ దేశం మొత్తం ఈ సన్నాసుల రాజ్యాంగంగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్న మోడీ. దీన్ని మనం అడ్డుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. కాంగ్రెస్ పార్టీ రావాలంటే ఏం చేయాలి? ఇవాళ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలంటే ఏం చేయాలి? గాంధీల గాంధీలకు మద్దతు చెప్పాలి. ఏమంటున్నాడు? గాంధీలు వాళ్ళ కుటుంబం వాళ్ళ వారసత్వం అంటాడు. ముప్పై సంవత్సరాల నుంచి ఆ కుటుంబం నుంచి ఒక్కరు ప్రధానమంత్రి అయిందా? సోనియా గాంధీ అయిందా? రాహుల్ గాంధీ అయిందా? మా పక్క స్టేట్ ఆయన ఒక ఆయన ఉన్నాడు, పక్క ఆయన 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 కాగానే
శ్రీమతి సోనియా గాంధీ, మన ప్రియతమ యువ నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారుల ఆశీస్సులతో, వారి సూచనలతో మన నెల్లూరు జిల్లాలో సుదీర్ఘకాలం నాలుగున్నర సంవత్సరాల కాలం పాటు ప్రజా కలెక్టర్గా పేరు పొందినటువంటి కొప్పుల రాజు గారు, కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ఏం చేసింది? స్వాతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్.
కాలంలో తొక్కే కార్యాచరణ తీసుకుంటే తప్ప మరొకటి కాదని విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎవడబ్బ సొమ్మని ఇవాళ కోటి కోట్ల రూపాయలు కోటి కోట్ల రూపాయలు మన శ్రమదానం పబ్లిక్ సెక్టర్ ప్రభుత్వ రంగ సంస్థలు, మనం ఈసీఎల్ లాంటి, బిహెచ్ఎల్ లాంటి, హెచ్సిఎల్ లాంటి ఒక ప్రభుత్వ రంగ సంస్థల్ని ఏర్పాటు చేస్తే ఈ నమ్మ జాగీర్ అని చెప్పి అమ్మిండా? ఆరు లక్షల కోట్లకు అమ్మిండు. ప్రజల సంపదను దోచుకున్న దొంగలు ఈ రోజు బీజేపీ నాయకులు వచ్చి ఈ రోజు అంటున్నారు. నేను బీజేపీని ఎందుకు అంటున్నా తెలుసా? ఈ దరిద్రులందరూ పోయి బీజేపీ కాడనే ఉంటారు. ఈ దరిద్రులందరూ పోయి ఇప్పుడు మీరు జగన్ గెలిపియండి, బాబును గెలిపియండి, పవన్ కోట్లేయండి, వీళ్ళు పోయి మోడీ కాడ మోకరిల్లే దొంగలు. మీరు కాంగ్రెస్ ను ప్రేమించండి, కాంగ్రెస్ ను ప్రేమించండి, మిమ్మల్ని కాంగ్రెస్ నిరంతరం ప్రేమిస్తుంది. ఎప్పుడు కాంగ్రెస్ మిమ్మల్ని నిరంతరం ప్రేమిస్తే మేము ప్రేమగుణం ఈ దేశం కోసం తన దేహాన్ని ముక్కలు చేసుకున్న ఇందిరాగాంధీ వారసత్వం, ఈ దేశం కోసం ప్రపంచ శాంతి కోసం తన జీవితాన్ని సైతం లెక్క చేయకుండా రాజీవ్ గాంధీ ఈరోజు దేశం కొరకు ఇలా ప్రాణాలు అర్పించిండు. ఏమిచ్చిండు మోడీ అయ్యా ఈ దేశానికి? మోడీ ఏమిచ్చిండు? లేకపోతే మోడీ కుటుంబం ఏమిచ్చింది? ఛాయ నమ్ముకుంటాడు, ఇవాళ దేశాన్ని నమ్ముతున్నాడు.
నేను ఛాయ్ నమ్ముకుంటా ఛాయ్ నమ్ముకుంటా అని ఏకంగా దేశాన్ని అమ్ముకునే దొంగ ఇలా మోడీ. కాబట్టి మోడీని గెలిపించి ఏం చేస్తుంది బోడీ అంటున్నా నేను. కాబట్టి మీరందరూ ఆలోచించండి ముస్లిం సోదరులారా. నేనంటున్నా రేపు దేశంలో కాంగ్రెస్ రాబోతున్నది, మీరు గుర్తుపెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్ లో మీరు ఇలాంటి వాళ్ళను కొంతమందినైనా గెలిపియాలని మా విజ్ఞప్తి. ఎందుకంటే రేపు దేశంలో మేము వస్తే ఆంధ్రప్రదేశ్ కు స్పెషల్ స్టేటస్ ఇచ్చేది కాంగ్రెస్ పార్టీనే, ఈ దొంగలు కాదు. నేనంటున్నా ఆంధ్రప్రదేశ్ కు ఒక మంచి భవ్యమైన క్యాపిటల్ కట్టించేది కూడా కాంగ్రెస్ పార్టీ. మీరు నేను అంటున్నా ఈరోజు ఒక ఓటు వేస్తే ప్రేమించి వేయండి, వేసినా వేయకపోయినా ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కేవలం కాంగ్రెస్ పార్టీతోనే అయ్యింది. డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి కంటే ముందు, రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఇట్లా జరిగిన అభివృద్ధిని మీరు మరింత కొనసాగించాలంటే ఈ దేశంలో మల్లికార్జున ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, వీళ్ళు ఈ రోజు ఈ దేశం కొరకు పోరాడుతున్న వీరుల్లో వారితో కలిసి మన కొప్పుల రాజు గారు ఉన్నారు. నేనంటున్న మిత్రులారా, చివరగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తా.
అనుమ సముద్రంపేట సోదర సోదరీమణులకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా మే పదమూడవ తారీఖున జరగబోయే అసెంబ్లీ లోక్సభ సార్వత్రిక ఎన్నికల్లో నెల్లూరు లోక్సభకు మన నెల్లూరు కలెక్టర్గా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు నెల్లూరు జిల్లాలో జిల్లా కలెక్టర్గా పనిచేసి ఎంతో సేవలు అందించినటువంటి నిస్వార్థ నిష్కలంక ప్రజాసేవకుడు కొప్పుల రాజు గారు ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ రాహుల్ గాంధీ గారుల ఆశీస్సులతో మల్లికార్జున ఖర్గే గారి
తెచ్చిన నాయకుడు మీ దగ్గర ఉన్నాడు. ఇలా మీరు చూడండి, ఈ దేశంలో ఇందిరాగాంధీ లాంటి పథకాలు తెచ్చిన నాయకుడు మీ దగ్గర ఉన్నాడు. కనబడుతున్న కొప్పుల రాజు గారు కలెక్టరే కాదు, ఈ జిల్లాకు కలెక్టరే కాదు, మహా కలెక్టరే కాదు, రేపు మహానాయకుని చెంత ఉండే ఒక మహా మేధావి మీకు రేపు రాబోతున్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రేపటి రోజున నేను అంటున్నా, మోడీ నీ పని అయిపోయింది రాబోయ్, మోడీ అనేటువంటి పని అయిపోయింది. ఇక.